Welcome to తాజా వంటలు. దేవి నవరాత్రులు ప్రారంభమైనాయి కదండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో ఏంటో చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఒక గ్లాసు బియ్యం ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని రెండు సార్లు కడిగేసుకోవాలి. బియ్యం రెండు సార్లు కడిగేసుకుని గ్లాసు బియ్యం పోసాం కదండి, రెండు గ్లాసులు వాటర్ పోయాలి. రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్ రానిద్దామండి. అప్పుడు రైస్ మనకి పొడి పొడిలాడుతూ ఉంది. కుక్కర్ రెండు విజిల్లు వచ్చిన తర్వాత తీస్తే ఇలా చల్లారి పెట్టానండి. ఇప్పుడు ఇది బౌల్లో తీసేసుకుని చల్లారి పెట్టుకున్నాం. చల్లారిన తర్వాత అప్పుడు పులిహోర కలిపితే పొడి పొడిలాడుతూ బాగుంటుంది. పులిహోర తాలింపు వేపించుకుందాం అండి. పులిహోరకి తాలింపు వేపించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని ఇలా పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకోక్కర్లేదు, ఊరికే రెండు స్పూన్లు సరిపోతుంది. పులిహోర కొద్దిగానే కదా, తాలింపు సరుకులు కూడా ఎక్కువ లేవు కదా. నూనె బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టుకుని వేపించుకుంటే బాగుంటుంది. కొద్దిగా జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసేసుకోవాలి. తాలింపు సరుకులు అలా వేగుతాను కానీ కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. పులిహోర కలర్ వస్తుంది తాలింపులు వేయటం వల్ల. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి అన్నంలో కలిపేసుకున్నాం తాలింపు. పులిహోర తాలింపు వేగిపోయింది కదా, ఇప్పుడు రైస్లో వేసేసుకున్నాం. అలాగే ఆ రైస్కి సరిపడి ఒక టీ స్పూన్ సాల్ట్ అండి. అలాగే రెండు నిమ్మకాయలు ఇలా రసం తీసి పిండుకోవాలి. ఇప్పుడు సాల్టు, నిమ్మరసం, పులిహోర తాలింపు అంతా వేసేసుకున్నాం కదా, ఈ రైస్లో సమానంగా కలిపేసుకోవాలి. కలిసేలాగా కలిపేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకుంటే అండి, ఇలా సంపాళ్ళు అన్నీ సమానంగా వేసుకుని చేసుకుంటే మీకు చాలా బాగుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి చాలా ఇష్టమైన పలహారాలే చేసి నివేదన చేయాలి. నిమ్మకాయ పులిహోర అంటే అమ్మవారికి చాలా ఇష్టమని ఈరోజు నిమ్మకాయ పులిహోర చేశానండి. మరి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.